హలో అందరికీ welcome to Yasaswi Vlogs. మా తమ్ముడు స్వామి మాల వేసుకున్నారని చెప్పాను కదా, ఈ రోజైతే తిరుమల అనమాట. మేమందరం మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. పూజ దగ్గర అన్నీ రెడీ చేసుకుని మా స్వామి అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసారు ఇరుములు కట్టుకోవడానికి. మేము కూడా వచ్చేసాము. ఫస్ట్ ఇలా స్వాములందరూ కూర్చొని పూజ చేసుకుంటున్నారు. మా తమ్ముడు స్వామి మాల వేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట, అందుకే మేమందరం వచ్చాము. మా అన్నయ్య హైదరాబాద్లో ఉంటారని చెప్పాను కదా, మా అన్నయ్య కూడా స్వామి మాల వేసుకున్నారు. ఇంకొన్ని డేస్లో ఫార్టీ వన్ డేస్ దీక్ష కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఇరుములు జరుగుతాయి కదా, మేమందరం కూడా హైదరాబాద్ వెళ్ళాలి. స్వామికి అయితే పూజ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు ఆవునే వేస్తున్నారు. ఫస్ట్ గురుస్వామి వచ్చి వేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరూ వేస్తారు. కన్యస్వాములకి వేయడానికి అందరూ పోటాపోటీగా వచ్చేస్తున్నారు, నేను వేస్తా నేను వేస్తా అంటూ. అస్సలు ఖాళీ లేదనమాట, అందరూ గెంటేసుకుంటున్నారు. ఈ కొబ్బరికాయ ఎక్కడ నిండిపోతుందని చెప్పి అందరూ కంగారు కంగారుగా వచ్చేస్తున్నారు. ఇది నిండే వరకు నెయ్యి పోయాలి, అందరూ కొంచెం కొంచెమే పోస్తారు, అయినా సరే అందరూ పోసేసరికి నిండిపోతుంది కదా. మా స్వామి కొబ్బరికాయ అయితే నిండిపోయింది అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వేసేసాము. ఆ తర్వాత అందరూ ఇలా బియ్యము చిల్లర డబ్బులు కూడా వేస్తారు, ఇరుముల్లో కడతారు. అందరూ కొబ్బరికాయలో నెయ్యి వేసి బియ్యం కూడా వేసేసిన తర్వాత ఇరుములు కట్టడం అయితే స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి తినే మా తమ్ముడు స్వామి అసలు వీడియో కూడా తీయనివ్వట్లేదు అనమాట, గెంటేస్తున్నారు, ఎక్కడ ఫోన్ పడిపోతుందని చాలా భయం వేసింది. తర్వాత అందరూ ఇలా స్వామికి పూలదండలు వేస్తారు. ఫస్ట్ గురుస్వామి వేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ వేస్తారు. మా పిన్ని బాబాయ్ కూడా వచ్చి వేసేసారు. ఆ తర్వాత స్వామికి నేను కూడా పూలదండ వేసేసాను. అందరూ వేసేసరికి చూడండి ఎన్ని వచ్చేసాయో, పాపం వెయిట్ క్యారీ చేయలేకపోయారు. పూలదండలు చాలా వెయిట్ ఉంటాయి కదా, అవి కిందకి లాగేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడ్డారు. ఈ పూలదండలు ఇలానే ఉంచారంట, ఇరుములు కట్టేసిన తర్వాత గురుస్వాములు వచ్చి తీసేస్తారు, లేకపోతే అంత వెయిట్ క్యారీ చేయలేరు కదా. ఆ తర్వాత గురుస్వామి వచ్చి ఇరుముడు కడుతున్నారు. కొబ్బరికాయలో నెయ్యి వేసాం కదా, దాన్ని ఇలా నీట్గా తుడిచేసి ఒక క్లాత్లో కట్టేశారు. ఆ తర్వాత ఇరుముడు కట్టడానికి ఫస్ట్ మా స్వామితో కొన్ని బియ్యం వేయించారు. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో వేయించారు. ఫైనల్లీ ఇరుములు అయితే కట్టేశారు. ఇప్పుడు స్వాములందరూ ఇరుములతో ఊరంతా అంగరంగ వైభవంగా ఊరేగుతారనమాట. ఈ రోజైతే ఇరుములు అయిపోయాయి కదా, శబరిమల కొండకి రేపు మార్నింగ్ టూకి వెళ్తారంట ట్రైన్కి. మొత్తం స్వాములందరికీ ఇరుములు కట్టేసిన తర్వాత ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ ఇక్కడ రామాలయం దగ్గర నుండి స్టార్ట్ చేశారు. ఊర్లో ఉన్న అన్ని టెంపుల్స్ దగ్గర ఆగి ఊర్లో ఉన్న ప్రతి టెంపుల్ దగ్గర ఆగి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని అప్పుడు మళ్ళీ ఊరేగింపు స్టార్ట్ చేస్తారు. ఇలా స్వాములందరికీ ఫస్ట్ హారతి ఇచ్చి అప్పుడు డప్పులతో ఊరేగింపు స్టార్ట్ చేశారు. స్వాములతో పాటు మేము కూడా ఊరంతా ఊరేగింపుకు వెళ్ళాము. ఇలా చిన్నపిల్లల్ని కింద పడుకోబెట్టి స్వాములతో దాటిస్తున్నారు. ఇలా మొక్కుకుంటారంట. స్వాములందరూ ముందు వెళ్ళిపోతున్నారు. మా స్వామి పూలదండలు వెయిట్ క్యారీ చేయలేకపోతున్నారని చెప్పి గురుస్వామి దండలన్నీ తీసేశారు. అందుకే టైం పట్టేసింది, లేట్ అయిపోయింది. అందుకే మేమైతే జెట్ స్పీడ్లో పరిగెట్టుకుంటూ స్వాముల దగ్గరికి వచ్చేసాము. ఇలా స్వాములందరూ ఊరేగుతున్నప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళందరూ హారతి ఇచ్చి కాళ్ళ మీద నీళ్లు పోస్తారు. ఇలా ప్రతి టెంపుల్ దగ్గర ఆగి ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారు. ఇలా స్వాములందరూ ఇరుములతో ఊరంతా ఊరేగిన తర్వాత ఇరుములన్నీ ఒక టెంపుల్ దగ్గర పెట్టేసి అప్పుడు అల్పాహారం చేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు. మళ్ళీ రేపు మార్నింగ్ టూ కల్లా బయలుదేరిపోవాలి కదా, అందుకే ఇప్పుడే రెస్ట్ తీసేసుకుంటారు. వీళ్ళిద్దరూ మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే ఉంటారు. ఈ పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి నాకు అక్క అవుతుంది. ఎల్లో కలర్ డ్రెస్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట.
ఎప్పుడో కలిశాను, మళ్ళీ ఈరోజు మాట్లాడాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్నప్పుడు మేము అందరం కలిసి తెగ ఆడేసుకునే వాళ్ళం అనమాట. స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకున్నాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ స్వాములందరూ ఒక చోట ఆగి చాలాసేపు డాన్స్ వేశారు. వీళ్ళందరూ మన Videos ని చూస్తారంట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో యూట్యూబ్లో పెడతానంటే నన్ను కూడా వీడియో తీయమని చెప్పి చాలామంది ముందుకొచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. తిను మా ఫ్రెండ్ దేవి అనమాట, నా కాలేజ్ బెంచ్ మేట్. వీళ్ళ తమ్ముడు కూడా స్వామిమాలు వేసుకున్నారు, మా తమ్ముడు ఫ్రెండ్. వీళ్ళందరూ మా పిన్ని వాళ్ళ వీధిలోనే ఉంటారు. తర్వాత అందరం కలిసి ఇక్కడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడా స్వాములందరూ ప్రదక్షిణలు చేసి దండం పెట్టుకుని వచ్చేస్తున్నారు. ఇలా స్వాములందరితో కలిసి ఊరేగుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఇది ఒక స్వీట్ మెమరీ. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత మేము అందరం కలిసి సాయిబాబా టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. మేము అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి వెళ్ళాలనిపించదు. అలా కూర్చుని బాబా ధ్యానం చేసుకుంటుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక స్వాములందరూ ఇరుములతో ఊరేగిన తర్వాత ఇరుములన్నీ ఒక టెంపుల్ దగ్గర పెట్టి అల్పాహారం చేయడానికి వెళ్తారు. ఇరుముళ్ళు అయితే కంప్లీట్ అయిపోయాయి కదా, మేమైతే రోజు ఈవినింగ్ వెళ్ళిపోతాము. మా తమ్ముడు స్వామి శబరిమల కొండకి రేపు మార్నింగ్ వెళ్తారు కదా, మేమైతే హ్యాపీ జర్నీ చెప్పేసి వెళ్ళిపోతాము. ఇక్కడే స్వాములందరూ ఇరుములు పెట్టేశారనమాట. ఇప్పుడు అల్పాహారం చేయడానికి వెళ్తున్నారు. ఫైనల్ ఇరుముళ్ళు అయితే చాలా బాగా జరిగాయి. లాస్ట్లో నేను స్వాములతో ఒక ఫోటో తీసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.